రాజ్యమాల బాలకృష్ణ గారు అందరు కూడా నాయకులు ఉన్నారు వారందరూ సమక్షంలో మీరు చేస్తున్నారు మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం మరి పెట్టుకోండి జాగృతిలో చేయడం అంటే భక్తం ఆడినట్టు అందంగా కూడా ఉంటుంది అట్లానే పిల్లలు ఎప్పి పోరాటం చేయాల్సి ఓకేనా పోరాటం దేనికోసం కోసం మనకి ఏదైతే రెండు వేల ఐదు వందల ఇష్టమో యాభై లేకుండా మోసం చేసేందుకు కొట్టారు ఇక్కడ వస్తలేదు బందో కొట్లాడాలి అవునా కాదా ఆడపిల్లలకు కులం బంగారం ఇస్తామని చెప్పి వచ్చింది తులం లేదు ఇష్టం లేదన్నట్టు పరిస్థితి అంటే ఆ లక్ష రూపాయలు వస్తలేవు కాబట్టి మాట్లాడాలి అన్నిటికీ మన తల్లులకు ఏం బాగుంటుంది పిల్లలకు నౌకరీలు కావాలంటారు నౌకరీలు చెప్పి గద్దె నెక్కినటువంటి వాళ్ళు కనీసం ఒక్క కొత్త ఉద్యోగం కూడా పరిస్థితి పరిస్థితులు దానికోసం కూడా కొట్లాడాలి అన్నిటికనే ఎక్కువ మరి మన బీసీలు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా మోసం చేసినందుకు దానికోసం కూడా కొట్లాడాలి ఒకటి కాదు రెండు కాదు జాగృతి అంటేనే పోరాటాల బావుట జాగృతి అంటేనే విప్లవాల జెండా దాన్ని సిద్ధంగా